కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే వైవీఆర్. పామిడిపట్నంలో స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మంగళవారం పామిడిపట్నానికి చెందిన మాజీ ఎంపీటీసీ బీకే రహీం తన అనుచరులతో కలిసి దాదాపు యాభై కుటుంబాలు వైసీపీలోకి చేరిన మైనారిటీ నాయకులందరికీ ఎమ్మెల్యే why Venkatrama Reddy గారు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
నాకు తెలిసి పామిడి పట్టణంలో మైనార్టీ బ్యాంక్ అంతా, మొత్తం ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్సీపీ పార్టీ మరి దగ్గర చేరింది. ఇంకా పోటీ చేసేందుకు ఇతర పార్టీలకు ఏం లేదు. కాబట్టి ఈరోజు రహీం గారు, వాళ్ళ సోదరులు, వాళ్ళ మిత్రబృందం దాదాపుగా రెండు వందల మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్ళకి స్వచ్ఛందంగా ఆహ్వానం పలుకుతూ, తప్పకుండా మీ సేవలు పార్టీకి ఎంతో ఉపయోగకరం. భవిష్యత్తులో వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీకి మీరు మీరు అందించే సేవలు, సహాయ సహకారాలు అన్నీ కూడా పార్టీ గుర్తుపెట్టుకుంటుంది. తప్పకుండా రాబోయే దినాల్లో మీకు తోడుగా నేను ఉంటూ మీకు అన్ని విధాలుగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈరోజు మీ అందరి ముందు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మనమందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరము, బాధ్యత కూడా మన భుజస్కంధాల పైన ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ ఎన్నికల్ని నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. గుంతకల్ నియోజకవర్గం ఎంతో ప్రశాంత వాతావరణానికి నిలయమైన చోట కొంతమంది ఇతర జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ నియోజకవర్గాన్ని అశాంతి చేసేందుకు మరి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలందరూ కూడా మంచి కోసం ముందుకు అడుగులు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం ఒక పక్క, ఆయన చేసిన అభివృద్ధి ఒక పక్క, మరి వీటన్నిటిని చూసి తప్పకుండా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయితే తప్ప మరి ఈ రాష్ట్రానికి అభివృద్ధి అనేది జరగదని భావించి మరి అందరూ కూడా ప్రత్యేకంగా మైనార్టీ సోదర సోదరి వాళ్ళందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడతామని మరి ఇక్కడే కాదు యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు ముందుకు వస్తున్న తీరును చూస్తే నిజంగా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా గుంతకల్ నియోజకవర్గంలో పామిడి మరి పట్టణంలో పెద్ద మెజార్టీ ఖచ్చితంగా రాబోయే దినాల్లో మనం మన పార్టీకి అందిస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి వీరితో పాటు మూడవ వార్డు నుంచి మరి దాదాపుగా ముప్పై మంది యువకులు ఎవరి ఆధ్వర్యంలో, రజాకు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి దాదాపుగా ముప్పై మంది యువకులు మన పార్టీలోకి రావడం అనేది కూడా చాలా సంతోషకర విషయం. వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ తప్పకుండా మీరు ఏ ఆశయంతో మన పార్టీలోకి వచ్చినారో, ఏ నమ్మకంతో మీరు మా పార్టీలోకి వచ్చినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మీకు తోడుగా ఉంటూ అన్ని విధాలుగా నా సహాయ సహకారాలు అందిస్తానని కూడా వారికి కూడా మాట తెలియజేస్తూ మరి ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చిన పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా మరి అన్ని విధాలుగా మీకు అండగా ఉంటుందని భరోసా ఇస్తూ విరమించుకుంటున్నాను.